Hi friends, welcome to my channel. నేనే నీ కన్న తల్లిని అంటూ బాబీకి అన్ని నిజాలు తెలిసేలా చేసిన స్వర షాక్లో నళిని. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఆడుకుంటూ ఉండగా ఇంతలో బాబీ అయితే కైలా బట్టలన్నీ నానిపేస్తాడు. ఇంతలో ఇక ఇద్దరూ కూడా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి బట్టలు ఆరబెట్టుకుంటూ ఉండగా ఇక అభి అయితే బాబీని వెతుక్కుంటూ నళిని ఇంటికైతే వస్తాడు. ఇక నళినిని అడుగుతూ ఉంటాడు, బాబీ ఎక్కడ అని. నాకేం తెలుసు, బాబీ ఇక్కడ గనక ఉంటే నేనెందుకు ఇక్కడే ఉంటాను, నా కూతురు దగ్గరికి ఎప్పుడో వెళ్ళేదాన్ని కదా బాబీని తీసుకుని, ఆ పాలం నీకు తెలియకపోతే నేనేం చేస్తాను అంటూ నళిని అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక అభి అయితే ఆ మాట కూడా నిజమే కదా, బాబీ ఇక్కడే ఉండుంటే ఈవిడెందుకు ఎక్కడుండేది, ఎప్పుడో దూరంగా చెక్కేసి ఉండేది అంటూ ఇక అభి అయితే వచ్చేస్తూ ఉండంగా ఇంతలో కిందకి వచ్చి అభిని చూసిన బాబీ అయితే ఇక కోపంగా రాయి అయితే విసిరేస్తాడు. ఇక వెంటనే బాబీని చూసిన అభి అయితే లోపలికి వస్తూ ఉండంగా కైల అయితే బాబీని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది. బాబీ ఎక్కడున్నావు బాబీ, బాబీ అంటూ ఇక అరుస్తూ లోపలికి అయితే వస్తాడు అభి. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా, బాబీ ఇక్కడ లేడని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ నళిని అయితే అడుగుతూ ఉంటుంది. బాబీ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడ ఉండి కూడా నువ్వు నాతో అబద్ధం చెప్పావు. ఇప్పుడే నేను ఆ కైలాని బాబీని కూడా చూశాను, నేను వెంటనే ఇద్దరిని తీసుకువెళ్ళాలి అంటూ ఇక అభి అయితే లోపలికి వస్తాడు. ఇక లోపల మొత్తం వెతుకుతూ ఉండగా ఇక కైలా అయితే బాబీని వాష్రూమ్లో అయితే దాసేస్తుంది. ఇక తను కూడా అదే వాష్రూమ్లో దాక్కుంటుంది. ఇక అభి ఎంత వెతికినా ఇద్దరూ కూడా కనిపించరు. ఇక ఇద్దరూ కూడా కనిపించకపోయేసరికి అభి అయితే నళినికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. చూడు, నా కొడుకు గనక నా దగ్గర లేకపోతే, నా కొడుకు గనక నాకు దక్కకపోతే నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. నా బిడ్డకి ఏదైనా అన్యాయం జరిగినా, వాడికి ఏదైనా అపాయం జరిగినా నిన్ను ఊరుకునే వదలను. నేను ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్నని నీకు తెలుసు కదా, అది గుర్తు పెట్టుకో. నీ కూతుర్ని కాపాడుకోవడం కోసం నా కొడుకుని నీ దగ్గర బందీగా ఉంచుకోవాలని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. తొందరలోనే నీ సంగతి తేలుస్తాను అంటూ ఇక కోపంగా అభి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో వెళ్ళిపోగానే నళిని అయితే బాబీ కైలా దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి బాబీ ఇదంతా, నువ్వు కనిపిస్తే మీ నాన్న నిన్ను తీసుకు వెళ్ళిపోతాడని తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు ఎదురుగా వెళ్ళావు? ఇప్పుడు అనుమానం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడే తిరుగుతూ ఉంటాడు, మనం రేపే వేరే దిక్కుకి వెళ్ళిపోదాము అంటూ నళిని చెప్పంగానే సరే అమ్మమ్మ వెళ్ళిపోదాంలే అంటూ బాబీ అయితే అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక బయటికి రాగానే కైలా అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి బాబీ మనం రేపు దూరంగా వెళ్ళిపోతాము అని అమ్మమ్మ అంటుంది కదా, మరి ఈరోజు మనం గుడికి వెళ్ళే పనుంది కదా, ఈరోజు గుడికి వెళ్ళి ఆవిడ్ని కలిస్తే తొందరలోనే ఆవిడ డబ్బులు ఇచ్చేద్దామని చెప్దాము అంటూ అనంగానే సరే కైలా, మనకి అంత సహాయం చేసినా ఆవిడ్ని కలుసుకోకపోతే ఎలాగా, మనం ఆవిడ దగ్గరికి వెళ్దాము అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. సరే అమ్మమ్మకి చెప్పి వెళ్దామా అంటూ కైలా అనంగానే లేదు కైలా, ఇప్పుడు మనం గనక అమ్మమ్మకి చెప్పి గుడికి వెళ్ళి ఆవిడ్ని కలుస్తామని చెప్తే ఎట్టి పరిస్థితిలో కూడా మనల్ని బయటికి పంపించదు, అందుకని చెప్పకుండా వెళ్ళి తొందరగా వచ్చేద్దాము అంటూ బాబీ అనంగానే ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా ఇంట్లో చెప్పకుండా గుడికి అయితే వెళ్తారు. ఇక గుడికి వెళ్ళి స్వర కోసం అయితే చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారిని అయితే కలుసుకుని నిన్న మాకు సహాయం చేసిన అమ్మ ఎక్కడ అంటూ అడుగుతూ ఉంటుంది కైలా అయితే. ఇంతలో ఇక పంతులు గారైతే నిజం చెప్పకుండా ఆవిడి ఇప్పుడే వచ్చేస్తుందమ్మా, కొంతసేపు ఆగండి అంటూ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు గనక ఆవిడి బాబు కన్న తల్లని చెప్తే ఒకవేళ బాబు ఎందుకన్నా వెళ్ళిపోతే అప్పుడు మళ్ళీ ఆ తల్లి బాధపడుతుంది కదా, నిజం చెప్పకూడదు అంటూ పంతులు గారైతే అనుకుంటారు. ఇంతలో ఇక కైలా బాబీ ఎంతసేపు చూసినా స్వర రాకపోయేసరికి వాళ్ళైతే ఇక బయలుదేరుతారు. ఇక ఇంతలో స్వర అయితే వస్తుంది. అమ్మా ఇంతసేపు వాళ్ళు నీకోసమే చూసారమ్మా, నువ్వు రాకపోయేసరికి ఇప్పుడే వెళ్ళిపోయారు అంటూ చెప్పగానే ఇక కాశీని తీసుకుని స్వర అయితే వెంటనే బయలుదేరుతుంది. ఇక వెళ్ళే దారిలో అయితే బాబీ కైలా అయితే కనిపిస్తారు. ఇక వాళ్ళనైతే ఆపుతుంది స్వర. ఆగు బాబీ ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటూ అనంగానే నిన్ను వదిలా, నీ దగ్గర నేనెందుకు ఉండాలి, ఇప్పుడు నేను నా కన్న తల్లి దగ్గర ఉన్నాను అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి నీ కన్న తల్లా? లేదు బాబీ, నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు, నీ కన్న తల్లి రోష్ని కాదు, నేనే బాబీ, నేనే నీ కన్న తల్లిని అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. నీ మాటలు నేనెందుకు నమ్మాలి, నువ్వొక చీటర్వి, మా అబ్బాయితో కలిసి నువ్వే చీటింగ్ చేస్తున్నావు అంటూ అనంగానే లేదు బాబీ, మీ అబ్బాయి కూడా నిన్ను ఎప్పుడూ చీటింగ్ చెయ్యలేదు, నువ్వంటే మీ అబ్బాయికి కూడా ప్రాణం, నా విషయంలో అన్యాయం చేసుండొచ్చు తప్ప నీ విషయంలో ఎప్పుడూ కూడా నిన్ను ఎప్పుడూ కూడా కోపంగా చూడలేదు కదా, నిన్ను బాధ పెట్టలేదు కదా, మరెందుకు చీటరని అంటున్నావు అంటూ స్వర అయితే అడుగుతూ ఉంటుంది. బాధ పెట్టలేదా? నన్ను చంపించాలని చూశాను, కైలా వాళ్ళ నాన్నకి చెప్పి నన్ను చంపించాలని చూసిన అబ్బాయి నా కోసం ఆలోచిస్తాడని ఎలా అనుకుంటాను? అబ్బాయి కూడా తిరుగుతున్న నువ్వు నా కన్న తల్లివని ఎలా అనుకుంటాను అంటూ ఇక అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అయ్యో బాబీ, చాలా పొరపాటు పడుతున్నావు, నేనే నీ కన్న తల్లిని అంటూ తన దగ్గరున్న ఫోన్లో ఉన్న ఫోటో అయితే చూపిస్తుంది, పెళ్లి ఫోటో. అది చూసి బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా విషయంలో మీ అబ్బాయి చాలా పెద్ద తప్పు చేశాడు, నా విషయంలో మూర్ఖత్వంగా ప్రవర్తించాడు, కాదనడం లేదు, కానీ నీ విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా తప్పుగా ప్రవర్తించలేదు, అది మరి నిన్ను చంపేంత దుర్మార్గుడు కాదు అభి అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఆ మాటలకి ఇక బాబీ అయితే అర్థం చేసుకుంటాడు. నిజమే అమ్మా నువ్వు చెప్పేది, అబ్బాయి నా పట్ల ఎప్పుడూ కూడా కోపంగా చూడడం కానీ ఎప్పుడూ నన్ను కొట్టడం కానీ ఏమీ చెయ్యలేదు, నేనే పొరపాటు పడ్డాను, వీళ్ళ నాన్న మాటలు నమ్మి నేను అబ్బాయిని తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వు నా కన్న తల్లివని తెలియక నిన్ను కూడా చాలా బాధ పెట్టాను, రోష్ని అమ్మే నా కన్న తల్లని చెప్పింది కాబట్టి అది నిజమే అనుకుని నమ్మాను, ఆ విషయంలో మాత్రం నన్ను అబ్బాయి చాలా మోసం చేశాడు అంటూ ఇక అంటూ ఉంటాడు బాబీ అయితే. అవును బాబీ, ఆ విషయంలో మాత్రం అభి చాలా పెద్ద తప్పే చేశాడు, చెప్తున్నాను కదా, ఇలాంటి తప్పు చేసుండొచ్చు కానీ నువ్వంటే మీ అబ్బాయికి ప్రాణం అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. నిజమే కదా, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నిన్ను కూడా చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా, ఆ అబ్బాయి కూడా క్షమాపణ చెప్పాలి అంటూ ఇక అనంగానే ఇంతలో ఈ మాటలన్నీ విన్న అభి అయితే ముందుకు వస్తాడు. నన్ను క్షమించు స్వర, ఇన్ని రోజులు నిన్ను చాలా పెద్ద తప్పుగా అర్థం చేసుకుని నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అంటూ అభి అయితే క్షమాపణ చెప్తాడు స్వరాకి. ఇక బాబీ కూడా నిజం తెలుసుకోవడంతో కైలా అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక బాబీ కైలాని వెతుక్కుంటూ రోష్ని అయితే వస్తుంది. ఇక దారిలో వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోష్ని. ఏదైతే జరగకూడదు అనుకున్నానో ఈ రోజు అదే జరిగింది. ఇప్పుడు బాబీ తన కన్న తల్లి స్వరాయ్ అని తెలుసుకున్నాడు. ఇప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి, నా కూతుర్ని నేను ఎలా కాపాడుకోవాలి అంటూ ఇక నళిని అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.